అటు బెజవాడే కాదు సార్, ఇటు హైదరాబాద్లో కూడా ఈ భారీ వర్షాలు కాకపోయినా చిన్న చిన్న వర్షాలు కూడా చాలా ప్రాంతాలు పొంగి పొర్లుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ నాలాలు కబ్జాలు చేయడం, చెరువులు కబ్జాలు చేయడం, ఈ కబ్జాలే ఈ వరదలకు కారణం అనుకోవచ్చు హైదరాబాద్లో.
అది ఒక వన్ ఆఫ్ the reason అండి. కబ్జా చేయడం ద్వారా ఈ యొక్క రివర్స్ నుంచి వచ్చిన వాటరు, కెనాల్స్ నుంచి వచ్చిన వాటరు, వాగు నుంచి వచ్చిన వాటరు, తర్వాత ఈ యొక్క మొబిలిటీ ఉన్న టెరైన్ కండిషన్ బట్టి వచ్చిన వాటర్ యొక్క మొబిలిటీ వలన కొన్ని ప్రదేశాలు మునిగిపోతూ ఉన్నాయి. ఖచ్చితంగా టెరైన్ సెన్సిటివిటీ, టోపోగ్రఫిక్ సెన్సిటివిటీ, లేదు గ్రేడ్ కంపెన్సేషను, గ్రేడ్ స్లోప్స్ కరెక్ట్గా రోడ్స్కి ఇచ్చుకొని కామన్ ఏరియాస్లో వస్తున్న వాటర్ని సర్క్యులేట్ చేయాలి. ఈ రోజున ప్రాబ్లం బేసిక్గా ఎక్కడుందంటే వాటర్కి మొబిలిటీ ఇవ్వకుండా వాటర్ని స్టాటిక్గా, అంటే చెరువులో ఉన్న వాటరు చెరువులానే ఉంటుంది రోడ్డు మీద కూడా అనుకుంటే తప్పు. ఎందుకంటే ఈ యొక్క రోడ్డు మీదకి వచ్చేటప్పటికి వాటర్కి ప్రెషర్ అనేది వస్తుంది. ఎందుకంటే జామెట్రికల్ ఇంపాక్ట్ ఉంటుంది. వాటరు ఒక అణువు నుంచి ఇంకొక అణువుకి ప్రెషర్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా చాలా హై కరెంట్స్తో వాటర్ మొబిలిటీ అవుతుంది. కాబట్టి క్విక్గా మనము వాటర్ని మొబిలిటీ చేయాలా. దానికి నేను సలహా ఇస్తున్నది ఏంటంటే గవర్నమెంట్కి, మీరు ఒక ఏడు వందల యాభై square kilometres area Hyderabad city ఉందనుకుంటే ఏడు వందల యాభై గ్రిడ్స్ తీసుకొని దాంట్లో ఎంతవరకు క్యాచ్మెంట్ ఏరియా కింద వర్షం పడితే అక్కడికి వస్తుంది. పది సెంటీమీటర్లు వర్షం పడినప్పుడు ఇరవై సెంటీమీటర్లు వస్తుందా, ముప్పై సెంటీమీటర్లు వస్తుందా, వస్తుందంటే దానికి అగ్లామరేటివ్గా దానికి రిలేషనల్గా ఎన్ని క్యాచ్మెంట్స్ కలిస్తే అవి వచ్చి చూసుకొని ఆ ఎండ్ పాయింట్స్ దగ్గర, ఆ స్పైక్ దగ్గర మనం ఆ వాటర్ని రిలీజ్ చేయాలి. అంటే ఆపోజిట్ సైడ్ రిలీజ్ చేసుకుంటూ దానికి ఒక ఫ్లడ్ బైపాస్ కానీ, ఒక స్టామ్ వాటర్ నెట్వర్క్ కానీ, లేదా టెంపరీ కండ్యూట్ పైప్స్ పెట్టుకొని వాటర్ని ముందుకు నెట్టాలా. మన హైదరాబాద్ సిటీకి ఒక ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు లెంత్లో ఒక వన్ అవర్లో కనుక వాటర్ని బయటికి నెడితే అది రీజనల్ రింగ్ రోడ్కి ఎలాంగ్ కానీ, లేకపోతే neighbourhood outer ring road beyond water ట్యాంక్లో పంపిస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు. మనకు కావాల్సిందల్లా దరిదాపుగా ఒక యాభై నుంచి వంద pump sets with seven point five H P, తర్వాత వాటి కనెక్ట్ చేసే ఒక టెంపరీ స్టామ్ వాటర్ నెట్వర్కింగ్, అంటే పాలిథిలిన్ పైప్స్ సీ ఛానల్గా కట్ చేసి దాన్ని బేస్ పెట్టుకొని మనం టెంపరీగా వాటిని ముందుకు నెట్టేయవచ్చు. ఈ రోజున క్రాస్ డ్రైనేజ్ వర్క్స్ హైదరాబాద్కి లేవు, ఈ రోజున లాంగిట్యూడినల్ స్టామ్ వాటర్ డ్రైన్స్ లేవు కాబట్టి ప్రాబ్లం వస్తుంది. రోడ్స్ అన్ని మునిగిపోతుంటే మనకి దరిదాపుగా సంవత్సరానికి పదివేల కోట్ల వరకు నష్టం వచ్చింది ఒక హైదరాబాద్ సిటీకి. కంజెషన్ ప్రైస్ కానీ, రోడ్డు కన్స్ట్రక్షన్ కాస్ట్ కానీ, మెయింటెనెన్స్ కాస్ట్ కానీ, అది కాకుండా value of travel time, value of the cost of working కూడా చూసుకుంటే అది runs more than ten thousand crores. కాబట్టి గవర్నమెంట్ కనీసం ఒక రెండు వేలు మూడు వేల కోట్లతో నేను చెప్పిన విధంగా వెళ్తే అది ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. hyderabad floods కాదు, విజయవాడ ఫ్లడ్స్ కాదు, any city in the country can be solve with a proper disaster technical team having a provision of mapping, measuring and monitoring and mitigating measures.